మీరు గెలిచిన సంఘాలని తొత్తు సంఘాలు అంటున్నారు, యాజమాన్యాలతో కుమ్మక్కయ్యారు అంటున్నారు. ఏం వీరారెడ్డి గారు, రాజారెడ్డి గారు కుమ్మక్ గారా లేకపోతే సిఐటి కుమ్మక్ కాదా? వాళ్ళతో లోపాయకార ఒప్పందాలు చేసుకోదా?
100% చెప్తున్నా, మా చరిత్రలో ఎక్కడ తప్పుడు అగ్రిమెంట్ చేసే చరిత్ర లేదు, అవినీతి చేసే చరిత్ర లేదు. ఎక్కడ 30 సంవత్సరాల కాంచి పతన వేతన ఒప్పందంలో అన్యాయం జరిగితే అన్ని కార్మిక సంఘాల వ్యతిరేకంగా సమ్మె చేసిన చరిత్ర మాది. పెన్షన్ కోసం సమ్మె సాధించిన చరిత్ర మాది. వేజ్ బోర్డులో 4 సంఘాలు తప్పుడు అగ్రిమెంట్ చేస్తే 3 రోజులు సమ్మె చేసి 3 ఇంక్రిమెంట్ చేసే చరిత్ర మాది. ఎక్కడ చూసిన ప్రతి విషయంలో కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా సమ్మె చేయించి కార్మిక సంఘాలు చేసిన ఒప్పందాలకు వ్యతిరేకంగా సమ్మె చేసి హక్కులు సాధించే చరిత్ర సిఐటిది.
కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా.
అందుకనే కార్మికులకు నమ్మకం ఉంది. సిఐటి అనేది ఒక సంతకం పెడితే ఈ గుడ్డిగా కార్మికులు నమ్ముతారు, ఇది నిజాయితీగా ఉంది, వేతన ఒప్పందం మంచిదంటే మంచిది అంటారు, లేకపోతే సంతకం పెట్టరు. ఎక్కడ కార్మికుడికి రూపాయి అన్యాయం జరిగినా అందులో సిఐటి స్పందిస్తుంది. ఒకవేళ తప్పుడు అగ్రిమెంట్ అయితే సంతకం పెట్టదు. సంతకం పెట్టకుండా నడ్డిలో పండుకోం. మళ్ళీ కార్మికులందరూ చైతన్యం చేసి సమ్మె పిలిపిస్తాం. కార్మికులందరూ మా మాట నమ్మి సమ్మెలో ఉంటే తిరిగి రాయించి అగ్రిమెంట్ రాయించే చరిత్ర సిఐటిది.
ఉన్నాయి అట్లా.
ఇప్పుడు ఆరో వేతన ఒప్పందం అంతే కదా.
అది మీ పోరాటమా?
ఆరో వేతన ఒప్పందం మాది ఓన్లీ సిఐటి.
అది మీ పోరాట ఫలం.
మొత్తం దేశం మొత్తంలో కోల్ వర్కర్స్ని సమ్మె చేయించి 3 days సమ్మె జరిగితే అందరూ ఒకటైనా, అన్ని కార్మిక సంఘాలు, కోల్ ఇండియా యాజమాన్య ప్రభుత్వం ఒకటైనా కార్మికులు మా మాట నమ్మి సమ్మెలో ఉన్నారు. సమ్మెలో ఉంటే సమ్మె అగ్రిమెంట్ చేసుకున్న తిరిగి రాయించే చరిత్ర సిఐటి. దానివల్ల ప్రతి కార్మికునికి ఇప్పుడు 25 సంవత్సరాల కాంచి వెళ్ళి దాదాపు 3 ఇంక్రిమెంట్లు అంటే వాళ్ళ లైఫ్లో కొన్ని లక్షల రూపాయల లాభం పొందుతున్నారు. అందుకని అట్లాంటి చరిత్ర ఉన్న ఈ సంఘాన్ని కార్మికులు విశ్వసించరు. అవినీతి చేస్తుందంటే, తప్పుడు అగ్రిమెంట్ చేస్తుంటే విశ్వసించరు. ఒకే ఒకటి, మేము కార్మికులను ప్రలోభ పెట్టట్లో వెనకకున్నాం తప్ప ఏ విషయంలో సిఐటి వెనకలేదు. అందుకని ఈసారి అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో కార్మికులందరూ చైతన్యం చేసి ఆ వాటికి ప్రలోభపడదని చెప్పి కార్మికుల్ని ఇలా ఇప్పటికంచెలే మేము చైతన్యం చేసినాం. ఆ రిజల్ట్ ఈసారి రాబోతుందని గుర్తిస్తున్నాం.
ఇక్కడ మీ సంఘం మీద, ముఖ్యంగా మీ మీద ఒక ప్రధాన విమర్శ, ఏ విమర్శ అంటే అసలు ఈ పెన్షన్ స్కీమ్ అనేది మనకు నష్టం చేస్తుంది అని చెప్పేసి మీరు మీ సభలలో మాట్లాడుతుర్రు, మీ మాటలలో మాట్లాడుతుర్రు. ఈ పెన్షన్ అంటే చాలామంది బాగా మా లైఫ్లోకి ఉపయోగపడుతుంది కానీ కొద్దిమంది కార్మికులు అనుకుంటారు. ఎట్లా మీరు దాన్ని డిఫైన్ చేసుకుంటారు? ఇంకా పెన్షన్ స్కీమ్ మీద ఎట్లా మీ వాయిస్ అదేనా?
ఖచ్చితంగా singareni కార్మికుల పెన్షన్ లోపభూయిష్టమైంది, నష్టదాయకమైంది.
ఎట్లా?
ఇది అప్పుడు వెంకటస్వామి గారు లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టారు. దీని మీద కూడా 4 యూనియన్లు సంతకం చేసినాయి, సిఐటి సంతకం చేయలే. ఇది లోపభూయిష్టంగా ఉందని అప్పుడే 1994లోనే సంతకం చేయకుండా వచ్చి సమ్మె పిలిపించినాం. ఇది కార్మికుల దగ్గర నుంచి 100 రూపాయలు జేబులు నుంచి గుంజుకొని 10 రూపాయలు బిచ్చం వేసినట్టు అప్పుడే బుక్కులు తీసినాం. కొన్ని వేల పుస్తకాలు కార్మికులకు పంచినాం, కార్మికులు చైతన్యం చేసినాం, సమ్మె పిలిపించినాం. దాన్ని కూడా 20% ఉన్న పెన్షన్ 25% చేయించినాం. ఎవ్రీ 3 సంవత్సరాలకు ఒకసారి దాన్ని అమెండ్మెంట్ చేసి పెంచుకోవాలని రాసుకున్నప్పటికీ దాని ట్రస్ట్లో డబ్బులు లేకపోవడం వల్ల అప్పటిదే ఇప్పటిదాకా అమలవుతుంది. ఇది డిఏతో లింక్ లేదు, ఇది థర్డ్ బెనిఫిట్. లక్ష అంటే కొన్ని లక్షల రూపాయలు కార్మికుని వేతనం నుంచి తీసుకొని దిగిపోయేటప్పుడు కొన్ని వేల రూపాయలు కూడా చేతికి రాని పరిస్థితి. ఒకవేళ కార్మికుడికి singareni కార్మికుల లైఫే తక్కువ, ఏమైనా దిగిపోయిన తర్వాత 2-3 సంవత్సరాలకు చనిపోయినా, అంతకు ముందే ఆయన భార్య చనిపోయినా ఇక పెన్షన్ క్లోజ్. ఇన్ని ఇన్ని లక్షల రూపాయలు కట్ చేస్తే కట్ అయిన పైసలు ఇక తిరిగి రావు. అందుకని ఇట్లాంటి పెన్షన్ ఎక్కడ లేదు. అందుకే ఇది ఖచ్చితంగా లోపభూయిష్టమైన పెన్షన్, దాన్ని సవరిద్దామన్నా సవరించలేని పరిస్థితి. మధ్యలో ఆగినాం, 20-20 సంవత్సరాల నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. దాన్ని బంద్ చేస్తే డబ్బులు లేవు ఇది తిరిగి ఇవ్వడానికి. పోనీ కొనసాగిద్దామంటే కొనసాగించే పరిస్థితి లేదు. దాన్ని ఇప్పుడు మార్చడం కోసం రకరకాల కసరత్తులు చేస్తున్నాం. దాని ఇంతకుముందు 3.14% ఉన్న పెన్షన్ని కార్మికులు 7% కాంట్రిబ్యూషన్ పెట్టుకున్నాం. ఇలా యాజమాన్యంతో కూడా 7% కట్టిస్తున్నాం. ఇప్పుడు కోల్ చేస్తుంది అంటే కోల్ అమ్మిన కోల్ మీద వినియోగదారుల నుంచి టన్నుకి 20 రూపాయలు తీసుకుంటున్నాం. దానివల్ల కొంచెం పెన్షన్ ఫండ్ ఎక్కువ అవుతుంది. కానీ ఇంకా పెన్షన్ పెరిగే పరిస్థితి లేదు. ఇంకా పెరగాలంటే ఇంకా ఏదో చేయాలి. మా singareni కార్మికులకు సంబంధించిన మిస్లెన్స్ ఫండ్ ఉంది, ఏది సిఎంపిఎఫ్ మిస్లెన్స్ వెనకట లేకుండా లేనప్పుడు అది కొన్ని వేల కోట్లు ఉంది. అది కేంద్ర ప్రభుత్వం వాడుకుంటుంది. ఆ డబ్బులు కనుక ఈ పెన్షన్ ఫండ్లో కలిపితే పెన్షన్ ఇంకా మరింత పెంచడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఆనాడు కార్మిక సంఘాలు చేసిన తప్పుల్ని మేము అప్పుడప్పుడు ఎత్తి చూపక తప్పదు. అది మంచిది అంటే ఖచ్చితంగా మంచిది కాదు. ఉండాలని పెన్షన్ స్కీమ్ ఉండాలి, కానీ ఈ పెన్షన్ స్కీమ్ అంత ఆమోదయోగ్యంగా లేదనేది మొదటి నుంచి కూడా సిఐటి ఆరోపణ.